హాయ్ అండి, నేను మీ పక్కా పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఈ వీడియో వచ్చేసి నేను షిరిడి అయితే వచ్చేసాను. షిరిడి దిగంగానండి బాబాని ఎప్పుడెప్పుడు చూద్దామా అనిపిస్తుంది. ఇక మేమైతే రూమ్ అయితే ఫోన్లోనే బుక్ చేశాడండి అని చెప్పాను కదండి. మా అక్క వాళ్ళ అబ్బాయి రెండు రూములు అయితే బుక్ చేశాడు. అయితే రూమ్కి వచ్చేసి నలుగురు అంట అండి, నలుగురు ముగ్గురేనంట, ఎగస్ట్రా ఉండనివ్వరంట. మేమైతే ఆరుగురు వెళ్ళాం కాబట్టి రెండు రూములు అయితే బుక్ చేశాడండి. ఇక మేమైతే షిరిడి అయితే బ బయలుదేరి వచ్చేసాము. ఇప్పుడు రూమ్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. అయితే మనం రూమ్ దగ్గరికి వెళ్ళాలంటే ఇక్కడికి మనకు కావాల్సింది ఏమిటి అంటే అండి, మన ఆధార్ కార్డులు అయితే కంపల్సరీ ఉండాలి. రెండు జిరాక్స్లు, ఒరిజినల్ ఆధార్ కార్డు అయితే ఉండాలి కంపల్సరీ. మడిసి మడిసికి ఉండాలన్నమాట. మేమైతే తీసుకెళ్ళామండి. తీసుకెళ్ళి అక్కడ రూముల కాడికి వెళ్ళినాక కంపల్సరీ రూములో అంటే ఎవరు ఉంటున్నారు ఏంటిది ఆధార్ కార్డులు అని చెప్పి చూస్తారనమాట. మనం ఎక్కడి నుంచి వచ్చాము ఏంటిది అని చెప్పి చూస్తారు. చూసి అప్పుడు మనకి రూమ్ తాళం అనేది ఇస్తారండి. ఎవరికైనా తెలియదేమోనని చెప్పి చెప్తున్నాను. ఆల్రెడీ వచ్చిన వాళ్ళకైతే అర్థమైపోయి ఉంటుంది, అర్థమైద్ది, తెలిసే తెలిసే ఉంటుంది కదా వాళ్ళకి. ఆల్రెడీ వాళ్ళు తీసుకొచ్చి చూపించే ఉంటారు. తెలియని అంటే అసలు షిరిడి రాకుండా ఉండే వాళ్ళు ఉంటారు కదండి. ఈసారి వచ్చే వాళ్ళకి ఉపయోగపడిద్ది అని చెప్పి చెప్తున్నాను. ఆధార్ కార్డులు కూడా కంపల్సరీ తీసుకొచ్చుకోవాలి. మనం ఇక్కడేనండి ఇప్పుడు లోపలికైతే వచ్చాము, రూముల దగ్గరికి లోపలికి వచ్చాము. వచ్చి ఇక్కడ ఆధార్ కార్డులు అవి చూపించి, ఇదిగోండి మా అక్క కొడుకు అయితే ఆధార్ కార్డులు అక్కడికి తీసుకెళ్ళి చూపెడుతున్నాడు చూడండి. అక్కడ ఇక్కడ రూముల దగ్గర కూడా సాయిబాబాను అయితే చక్కగా కూర్చున్నట్టే, మనిషిలాగానే కూర్చున్నట్టే సాయిబాబాను అయితే పెట్టారండి ఇక్కడ రూముల దగ్గర కూడా. అంటే వచ్చిన వాళ్ళు, షిరిడి వచ్చిన వాళ్ళు రూముల దగ్గరకు వచ్చినప్పుడు బాబానే చూసినట్టుగా చక్కగా పెట్టారు ఇక్కడ. చూపెడతాను నేను, చూస్తా ఉండండి, ఇక్కడే మీకు చూపెడతాను సాయిబాబాని. ఇక ఆధార్ కార్డులు అన్నీ మా దగ్గరే తీసుకున్నాడండి. మా అక్కయ్య కొడుకు అయితే తీసుకున్నాడు మా అబ్బాయి. తీసుకొని ఇక అక్కడ జనం కనపడుతున్నారు చూసారా, ఆ జనం దగ్గరికి వెళ్ళి చూపించి తాళాలు అయితే తీసుకొని వచ్చాడు. ఇక ఈ లోపల నేనైతే ఇక్కడ సాయిబాబాని అయితే మీకు చూపెడుతున్నా చూడండి, ఎంత చక్కగా మడిసిలాగానే కూర్చున్నట్టుగా ఎంత బాగా పెట్టారు. వచ్చిన వాళ్ళకి ఇక్కడే దర్శనం అయింది బాబానే అన్నట్టుగా కనపడుతున్నాడు అండి, అంత బాగున్నాడు. ఇక మేము రూములకి వెళ్ళి మొహాలు కడిగి తానం చేసి బయలుదేరాలి. బయలుదేరి ఇక గుడి దగ్గరికి అయితే వెళ్ళాలండి. పన్నెండింటికి హారతి అంటున్నారు, హారతికి అందుకోవాలనుకుంటున్నాము, బయలుదేరి వెళ్ళాలండి. తీయాలి మరి, రూమ్కి వచ్చాము, మొహాలు ఊపుతున్నామని రెండు గొడవలు తెల్లగా రావాలి బోళ్ళు. ఆంధ్ర మొత్తం ఏడే వదలాల.
మూడు మంచాలు, మూడు మంచాలు రూమ్కి మూడు మంచాలు, నలుగురు మనుషులు. నలుగురు కన్నా ఎక్కువ ఉండనివ్వరంట. నలుగురికి ఒక్క మనిషి ఎగస్ట్రా ఉన్నా రూమ్ తీసుకోవాల్సిందేనంట. మూడు మంచాలు మూడు మంచాలు ఇచ్చారు. నేను కూడా మొహం కడగాల, కడిగి బయలుదేరాలి. పన్నెండింటికి ఆరుతుందంట. ఇప్పుడు వచ్చేసి తొమ్మిదిన్నర అయింది టైం. పన్నెండింటికి ఆరుతుందంట. గబగబా స్నానం చేసి రెడీ అయ్యి వెళ్ళాలి. ముందు బాబాని దర్శనం చేసుకొని రావాలి, తర్వాత ఏదైనా. మా అవతారాలు చూడండి ఎట్టున్నాము. ఒక రోజల్లా జర్నీ చేసామండి. ఒక పగలు ఒక నైట్ జర్నీ చేస్తే కానీ ఇక్కడికి రాలేదనమాట. మేము ఎక్కింది తొమ్మిదింటికి, మనం ఎక్కింది పదింటికి కదా. మే మేము పదింటికి ట్రైన్ ఎక్కామండి. మేము ఇంటికాడ నుంచి బయలుదేరిన తొమ్మిదింటికి. మళ్ళీ ఇక్కడ రూమ్ కాడికి వచ్చేసరికి, షిరిడీలో రూమ్ కాడికి వచ్చేసరికి తొమ్మిదిన్నర, పది వేసుకోండి, పది అయింది అనమాట. ఇరవై నాలుగు గంటలు పట్టింది షిరిడి వచ్చేసరికి.
పదింటికి పదింటికి ఎక్కితే మళ్ళీ రెండో రోజు పది అయింది.
మేము పదింటికి ఎక్కితే మళ్ళీ రెండో రోజు రూమ్ కాడికి వచ్చేసరికి పది అయింది. ఇక మేము బయలుదేరి మళ్ళీ వెళ్ళాలి గుడి దగ్గరికి. మొహాలు చూడండి అందరూ పీక్కుపోయినాయి మొఖాలు, జుట్లు కూడా ఎటు ఎటు వెళ్ళిపోతున్నాయి అనమాట. దడుచుకోమాకండి వీడియో అయితే చూసి.
ఏ రూమ్ లో
ఇక మొహాలు కడిగి బయలుదేరుతున్నామండి. అయితే ఇక్కడ నేను చీరలు చూపెడుతున్నాను చూడండి. ఇక్కడ రెండు చీరలు కనపడుతున్నాయి కదా. బయలుదేరే ముందు మొహమ్మది కడిగి వచ్చినాక ఇక బట్టలు అయితే బయటికి తీసాము. బట్టలు బయటికి తీసి ఇక్కడ రెండు చీరలే చూపెడుతున్నాం మీకు. ఇప్పుడు నేను జాకెట్ చూపెడుతున్నాను చూసారా, అది నాదేనండి. జాకెట్ నాదే, చీర నాదే. కాకపోతే మా అమ్మాయి చీర కట్టుకుంటానని చెప్పి ఈ చీర తీసుకుందనమాట. ఈ జాకెట్ ఒక కుట్టు అటో కుట్టు ఇటో కుట్టేశాను. ఇక మా అమ్మాయికి అయితే జాకెట్ అయితే సెట్ అయిపోయిందండి. ఇక మేమైతే తానాలు చేసి బయలుదేరాము. బయలుదేరినాక బయలుదేరామండి అని చెప్పి ఇక్కడ చెబుతున్నామండి. అయితే ఇక్కడ మా అక్కయ్యని మేము ఇక మా అమ్మాయి నేను చీర మా అమ్మాయి చీర కట్టుకుంది కదండి, ఇక్కడ వీడియో తీసుకుందామని తీసుకుంటున్నాము. ఇక్కడ కెమెరామ్యాన్ ఎవరు అనుకున్నారు, మా అక్కయ్య అండి. మా అక్కయ్యని తీయమని చెబితే నాకు చేత కావట్లేదు అంటుంది. మా అబ్బాయి వాళ్ళేమో ఏరే రూమ్లో ఉండారు. ఇక మేము నలుగురు అంటే మా చిన్నమ్మ, నేను, మా అమ్మాయి, మా అక్కయ్య నలుగురు ఒక రూమ్లో ఉన్నాం. మా మా అబ్బాయి వాళ్ళు ఇద్దరేమో ఇంకొక రూమ్లో ఉన్నారనమాట. ఇక మా అక్కయ్య తీయమంటే మా అక్కయ్య ఏమో నాకు చేత కావట్లేదు అంటుంది. ఇక మా అమ్మాయి వెళ్ళి చూపెడతా వస్తుంది అనమాట. ఇక అక్కడ వీడియో అయితే ఇక్కడ కెమెరామ్యాను మా అమ్మ సారీ మా అక్కయ్య అండి. ఇక్కడైతే కొంచెం కొంచెం కన్ఫ్యూజ్ అయ్యింది, ఏమనుకోమాకండి, కొంచెం సర్దుకుపోండి, ఏమనుకోమాకండి. ఇక అటు తీసిందన్నమాట. అదన్నా తీసిందిలేండి, కొంచెం చా నాకు తెలియట్లేదు అని అంది. ఎట్లా కట్టాలి కొంచెం తీయి, మేము చీరలు కట్టుకున్నాం కదా తీయి ఇక్కడ అని చెప్పి వీడియో తీపిస్తున్నాము. ఇక తీసిందండి. తీసినాక ఇక్కడ నలుగురం కలిసి కూడా దిగా తీసాను వీడియో.
నలుగురం అయితే బయలుదేరాము. మా అబ్బాయి వాళ్ళు కూడా బయలుదేరారు. ఇక మేమైతే గుడి దగ్గరికి వెళ్ళాలండి. గుడి దగ్గరికి వెళ్ళాలని ఎప్పుడా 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 అని ఎదురు చూస్తున్నాము. బయటకు వచ్చాము. బయటకు రాగానే బయటకు వచ్చి ఒక నాలుగు ఫోటోలు దిగాము. నాలుగు ఫోటోలు దిగినాక బస్సు అయితే వచ్చేసిందండి. అయితే ఈ బస్సు రాకతలకి మేము ఫోటోలు దిగామన్నమాట. మేము స్టా ఫస్ట్ ఫస్ట్ వీడియోలోనే పెట్టా కదండి, చూసే ఉంటారు ఫోటోలు. ఇక మేము ఫోటోలు అవి దిగినాక ఇక బస్సు అయితే వచ్చింది. ఈ బస్సు వచ్చేసి మనల్ని ఫ్రీగానే గుడి దగ్గరికి తీసుకెళ్ళిద్దంటండి. రూముల దగ్గర అందరూ వస్తారు కదా, రూముల కాంచి బయలుదేరి గుడి దగ్గరికి వెళ్ళాలంటే కొంచెం దూరం ఉంటుంది. ఆటోకి అయితే పది రూపాయలు తీసుకుంటారండి. ఇక బస్సు ఆల్రెడీ బస్సు పెట్టారు మనకి గుడి దగ్గరికి రూముల దగ్గరికి బస్సు తిరుగుతూనే ఉండిద్దంట. వచ్చిన వాళ్ళందరినీ ఎక్కించుకొని వెళ్ళిద్ది అనమాట. మళ్ళీ వచ్చిన వాళ్ళందరూ మళ్ళీ అక్కడ నుంచి రూముల దగ్గర దిగే వాళ్ళకి కూడా టయానికి బస్సు ఉంటే బస్సు ఎక్కి కూడా మనం రూముల దగ్గరికి రావచ్చు. అదే తెలిసిన వాళ్ళు కనుక్కొని అయితే చక్కగా మనం గుడి నుంచి బయటకు వచ్చినాక కూడా ఈ బస్సు ఎక్కి కూడా రూముల దగ్గరికి రావచ్చు అండి. ఒకవేళ బస్సు మిస్ అయింది అనుకోండి, మనకి ఆటోకి మనకి గుడి దగ్గర నుంచి రూముల దగ్గరికి పది రూపాయలు తీసుకుంటారు, అంతేనండి. అదిగోండి మనం గుడి దగ్గరికి అయితే వచ్చేసాం చూసారా. ఇప్పుడు మీకు చూపించేది మొత్తం గుడేనండి. మనం గుడి లోపలికి వెళ్ళినాక ఇక్కడే లోపల తిరగాలన్నమాట. అక్కడే చాలా చుట్లు తిరగాలండి. మూడో నాలుగో హాల్ లాగా ఉంటే హాల్లోకి జనం నిండిందాకా వెళ్ళనివ్వరు అనమాట. హాల్లో నుంచి ఇంకో హాల్లోకి, హాల్లో నుంచి ఇంకో హాల్లోకి అలా పంపిస్తూ ఉంటారు. పంపించి మనం లోపల లోపలే తిరిగి సాయిబాబాని అయితే దర్శనం చేసుకొని చక్కగా బయటికి రావచ్చు అనమాట. ఇక ఇక్కడ మేమైతే చెప్పులు ఫోన్లు ఇక ఇక్కడైతే పెట్టేస్తున్నామండి. ఇక్కడ కూడా చెప్పులు కాడ కానీ ఫోన్లు కాడ కానీ ప్రసాదాలు కొనే కాడ కూడా ఇక్కడ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలండి. మోసాలు ఎక్కువ జరుగుతాయండి. తెలియని వాళ్ళని ఇంకా మన తెలుగు వాళ్ళని ఇంకా మోసం చేయాలని చూస్తారు ఇక్కడ వాళ్ళు. వాళ్ళకి తెలుగు అర్థమైద్దండి, మనం మాట్లాడే తెలుగు వాళ్ళకి అర్థమైద్ది, కానీ రానట్టుగా నటిస్తారనమాట. వాళ్ళు వాళ్ళ భాష వచ్చే వాళ్ళతో బాగానే మాట్లాడతారు, మన తెలుగు అనేసరికి కొంచెం అలుసుగా చూస్తారనమాట. అక్కడ మటుకు చాలా జాగ్రత్తగా ఉండాలి. మా పిల్లలిద్దరికీ ఇక్కడ హిందీ మారా ఇవన్నీ వచ్చు కాబట్టి చక్కగా వాళ్ళు మాట్లాడారు, లేకుంటే చాలా ఇబ్బంది పడాలి. ఇంకొక విషయం ఏంటంటేనండి, మనం హిందీ కానీ ఇంగ్లీష్ కానీ ఏది రాకుండా అయితే షిరిడి అయితే రా వస్తే వచ్చామంటే చాలా ఇబ్బంది పడతాము. హిందీ ఇంగ్లీషు రెండూ రావాలండి. ఇక్కడ వాళ్ళకి తెలుగు అస్సలు రాదు. మన తెలుగు వాళ్ళు కలిస్తే తప్పితే తెలుగు అస్సలు రాదండి. ఇక్కడ వాళ్ళు ఎక్కడ బోర్డు చూసినా కానీ హిందీయే రాసి ఉంది, నాకు తెలుగు అక్షరం అనేది కనిపించలా. కాకుంటే మన ఆంధ్ర హోటల్లో మటుకి తెలుగు రాసి ఉండే, అంతేనండి. నేనైతే అనుకున్నాను అసలు తెలుగు అనేది ఎక్కడా లేదు, గుడికి అనేది అందరూ వస్తుంటారు కదా, తెలుగు ఇంగ్లీషు హిందీ మూడు రాసి ఉండాలి. మూడు రాసి ఉంటే ఎవరికి వచ్చేది వాళ్ళు రా చదువుకొని ఇది ఇక్కడ ఇలా ఉండిద్ది, ఇది ఇక్కడ అలా ఉండిద్ది అని చెప్పి అర్థం చేసుకుంటారు కదా అని నాకు అనిపించింది. మొత్తం హిందీయే రాసేసారండి, అసలు ఇంగ్లీష్ కానీ తెలుగు కానీ ఎక్కడా లేదనమాట. ఇక మేము గుడి నుంచి చక్కగా సాయిబాబాని దర్శనం చేసుకొని వచ్చేసాం. బయటకు వచ్చినాక ఇక్కడైతే మాకు కావాల్సినవి కొనుక్కుంటా ఉన్నాము. కొనుక్కుంటా ఇక్కడ వీడియో అనేది మీతో షేర్ చేసుకుంటున్నానండి. బయటకు వచ్చినాక ఇక్కడ ఇక్కడ వచ్చేసి ద్వారకా మందిరం అండి.
ఇక్కడ మీకు ఇప్పుడు చూపించేది నేను ద్వారకా మందిరం. అక్కడ సాయిబాబా ఉన్నది, అగ్గి రాజేసాడు, ఫస్ట్ ఫస్ట్ అగ్గి రాజేసినట్టు అవన్నీ. ఇక అగ్గిగుండం ఎప్పుడు మండుతూనే ఉంటుంది అక్కడ. ఇప్పుడు మీకు ఇక్కడ చూపెడుతున్నా చూసారండి, సాయిబాబాని సేమ్ గుళ్ళో కూడా అంతే ఉంటాడనమాట. ఇక్కడ లైవ్ చూపెడుతున్నారు. ఎక్క ఎటు చూసినా సాయిబాబా కనపడుతూనే ఉంటాడు. లైవ్ మొత్తం పెట్టారండి, బయట లోపల మొత్తం లైవే ఉంటుంది. చక్కగా సాయిబాబాని అయితే చూడొచ్చు. కాకుంటే మనం టీవీల్లో ఇట్లా వీడియోల్లో చూసే కన్నా మనం రియల్గా మన కళ్ళతో చూస్తే అదొక సంతోషం కదండి. నిజంగా నేను అక్కడ నుంచున్నంతసేపు కూడా సాయిబాబాని అయితే కళ్ళ నిండుగా నింపుకున్నానండి. నేనైతే అంత సంతోషం అనిపించింది. బాబా నీ దగ్గరికి నేను అసలు వస్తాను అనుకోలేదు, వచ్చాను, వచ్చి నిన్ను చూస్తున్నానంటే నాకు ఇది కళ నిజమా అని నేను అనుకున్నాను మనసులో. అన్ అట్లా అనిపించిందండి బాబాని చూడంగానే నాకు. బాబా నిన్ను చూస్తున్నాను, నేను నేను నిజంగా చూస్తున్నాను ఇక్కడ షిరిడి వచ్చి, అసలు ఇది కళ నిజమా అన్న ఒక క్షణం నాకు నేనే అనుకున్నాను అనమాట. అలా అనిపించింది నాకు. బాబాని అయితే చూశాను, సంతోషంగా అనిపించిందండి. చూసి దర్శనం అయితే చక్కగా చేసుకున్నాం మేము. రెండు రోజులండి, ఇప్పుడు వచ్చిన రోజు వెళ్ళిన రోజు రెండు రోజులు అయితే దర్శనం చేసుకున్నాం బాబాని చక్కగా. ఇక్కడ ఇవన్నీ సాయిబాబా విగ్రహాలండి, అందరు చూస్తారులే అని చెప్పి వీడియో తీశాను. అయితే మేము షాపింగ్ చేసాము. షాపింగ్ చేసినాక నేను ఏమేమి తీసుకున్నాను ఏంటిదనేది మీకు వీడియో షేర్ చేస్తాను, చూస్తూ ఉండండి, వీడియోలు వస్తూ ఉంటే చూస్తూ ఉండండి. ఇక ఇక్కడ షాపింగ్ కూడా చేసాము. అంటే అండి మనకి మన దగ్గర డబ్బులు ఉండాలే కానీ ఎంతైనా షాపింగ్ చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఇక మనం ఉండదాన్ని బట్టి మసులుకొని మనం దూరం వెళ్ళాం కాబట్టి చాలా జాగ్రత్తగా షాపింగ్ చేసుకోవాలి, చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఇక మేమైతే అక్కడ వరకు అయిపోయిందండి. ఐదున్నర ఆరు అయిందండి మేము గుళ్ళోకి వెళ్ళి బయటకు వచ్చేసరికి ఆరున్నర అయింది. అయితే మధ్యలో అన్నదానం జరిగిందండి. అన్నదానం జరిగితే అన్నం తినేసి సాయిబాబా గుళ్ళోనే అన్నం అన్నం తినేసి వచ్చామన్నమాట మేము. అక్కడ వీడియో మటుకు మిస్ అయింది, ఎందుకంటే ఫోన్లో మేము వేరే సాటి ఇచ్చేసాం కాబట్టి నాకు వీడియో తీయటానికి కుదరలా, అందుకని చెప్పి ఇక అన్నం తినేసి మేము షాపింగ్ చేసి బయటకు వచ్చేసరికి ఆరున్నర అయింది, ఆరున్నర ఆరు అయిందండి. ఇక అక్కడ యాన్ ఎక్కినాక యాన్లో కూడా జనం నిండిన దాకా ఉంచుతారనమాట. యాన్ ఎక్కి ఎక్కడికి వెళ్ళామంటే మళ్ళీ మేము శనిపూర్ వచ్చామండి. ఇప్పుడు మీకు చూపించేది శనిపూర్ శని ఆలయం అనమాట ఇక్కడ. ఇక మేము యాన ఇక్కడికి వచ్చి మళ్ళీ అక్కడ దిగి సామాగ్రి తీసుకొని, సామాగ్రి కూడా అండి మనం పూజ చేసుకోవాలనుకుంటే అక్కడ కొనుక్కోవచ్చు, లేదు మాకు నూనె ఒక్కటే కావాలంటే అక్కడ షాప్లో నూనె తీసుకొని కూడా పోయొచ్చండి. మేమైతే సామాగ్రి మొత్తం తీసుకున్నాం, నూనె అన్నీ శనీశ్వర గుళ్ళో ఏమేమి పూజకి తీసుకెళ్తారో అవి మొత్తం నా చేతిలో బుట్టను చూసారా, అవి మొత్తం కొనుక్కున్నాం. కొనుక్కొని మేము వెళ్ళిన వాళ్ళు అందరం చక్కగా నూనెతో అభిషేకం చేసాము. వాళ్ళు ఇచ్చిన అన్నట్టుతో పూజ చేసాము. పూజ చేసుకొని ఒక విషయం చెప్పారండి, శనేశ్వరం ఆలయంలోకి లోపలికి వెళ్ళినాక మనం అభిషేకం చేసి ఒక్కసారి దండం పెట్టుకొని శనేశ్వరం శనేశ్వరం అదే ఆలయానికి వెళ్ళి ఆ స్వామిని దండం పెట్టుకుంటాం కదండి, పెట్టుకొని వెనక్కి తిరిగి మళ్ళీ చూడకూడదంట. మాకు అక్కడ తీసుకెళ్ళి యాన వాళ్ళు అదే చెప్పారు, అక్కడ ఉన్న అంటే మేము పూజ సామాగ్రి తీసుకునే వాళ్ళు అదే చెప్పారు. ఒక్కసారి దర్శనం చేసుకొని వెనక్కి తిరిగినాక శనేశ్వరుని స్వామిని అయితే అసలు వెనక్కి తిరిగి చూడొద్దన్నారు. మేము అలాగనే పూజ చేసుకొని దండం పెట్టుకొని ఏ దోషాలన్నా తొలగిపోవాలని చెప్పి దండం పెట్టుకొని ఇక వచ్చేసాము. ఇక అక్కడ నుంచోలేదండి మేము, అక్కడ గుడి అది కూడా చూద్దాం అనుకున్నాం. మళ్ళీ ఏమో చూస్తా గబుక్కున స్వామిని చూసేస్తామేమో అని చెప్పి మేము బయటకు వచ్చేసాము అనమాట. బయటకు వచ్చినాక మీకు ఇక్కడ వీడియో తీసి చూపెడుతున్నా. ఇవన్నీ గ్రహాలండి, ఇవన్నీ గ్రహాలు కానీ చూడటానికి కళ్ళు సరిపోలేదండి, అంత బాగుంది. మీకు ఇక్కడ వీడియోల కన్నా రియల్గా ఇంకా బాగుందండి. ఇంకా పగలైనడితే ఇంకా బాగుండేది, పగలైనడితే ఇంకా వీడియో తీసేదని కావచ్చు. ఆ నైట్ అయ్యేసరికి మేము అక్కడ కొంచెం అక్కడ కొంచెం తీసాము. ఎందుకంటే నాకు వీడియో తీద్దామన్నా కన్నా ఇవన్నీ చూద్దాము అన్న ఇదిలోనే ఉన్నాను ఎక్కువ, అందుకనే నేను ఎక్కువ వీడియో తీయలేకపోయాను అనమాట. ఎక్కువ శాతం చూశానండి, అంత దూరం వెళ్ళా కదా అని చెప్పి టైం వేస్ట్ చేసుకోకుండా అవన్నీ చూశాను అనమాట. ఇక అదండి, మేము పొగులంతా నైట్ అంతా జర్నీ చేసి మళ్ళీ రాగానే ఇక పడుకోకుండా సాయిబాబాని దర్శనం చేసుకొని మళ్ళీ ఆరున్న ఆరు ఆరున్నరకి మళ్ళీ శనిపూర్ ఆలయం దగ్గరికి వచ్చి మేము మళ్ళీ రూముల దగ్గరికి వెళ్ళేసరికి పన్నెండు, ఖచ్చితంగా పన్నెండు అయిందండి. పన్నెండు అయింది, నిద్ర లేదు నాకైతే, కాళ్ళన్నీ నొప్పులు కూడా వచ్చేసినాయండి. మళ్ళీ తెల్లారు లేచి మళ్ళీ ఇంకొక ఊరు వెళ్ళాం. ఏ ఊరు? జ్యోతిర్లింగం దగ్గరికి వెళ్ళామండి. ఆ వీడియో కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఆ వీడియో కూడా అక్కడ కూడా ఎలా వెళ్ళాము, ఎలా ఇబ్బంది పడ్డాము అనేది కూడా మీకు వీడియోలో షేర్ చేస్తాను. ఇక మేము గుడి దగ్గరికి వెళ్ళి వచ్చినాకండి, సారీ అండి, గుడిలోకి సాయిబాబా గుడి దగ్గరికి వెళ్ళినాక అన్నం తిన్నాము. ఇక అంతేనండి, కనీసం టీ కానీ ఏది కూడా ఇంకా మేము ఏమీ తీసుకోలేదు, తాగలేదు, ఏది లేదు. మనుషులు అందరం నీరసం అయిపోయామండి. రూముల దగ్గరికి ఎప్పుడు వెళ్ళాలా, ఎప్పుడు పడుకోవాలా అనిపించింది అనమాట మాకైతే. అలా అనిపించింది, అలసిపోయినట్టు అనిపించిందండి. జర్నీ చేసాం కదా, అలసిపోయినట్టుగా అనిపించింది. ఇక అదండి, ఇక శని ఆలయం అయితే ఇదండి. బయట తీసాము, లోపల తీని ఇట్లా వీడియో, ఇదైతే బయటే తీసాము. ఇక అదండి, వీడియో ఎలా ఉంది, నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మేము ముందుంటా. మీ సపోర్ట్ ఎప్పటికి నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తా ఉంటే ఇంకా ఇంకా వీడియో తీసుకుంటే మేము ముందుకు.